ఈరోజు మన గుమ్మనూరు జయరాం సోదరుడు నారాయణ, మాజీ మార్కెటాడో ఏదో సంథింగ్, ఆయన ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అది దాంట్లో సందేశం ఏమంటే, గుంతకల్ పట్టణంలో రేపు పొద్దున శనివారం నాడు పార్టీ ఆఫీస్ ఓపెన్ చేస్తాము, తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు హాజరు కావాలని చెప్పి ఆయన మెసేజ్ ఇవ్వడం జరిగింది. దీన్ని గుంతకల్ తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ముఖ్యంగా వీళ్ళ సోదరులు తెలుసుకోవాల్సినది ఏమంటే, పార్టీకి ఒక లైన్ ఉంది, ఆ లైన్ క్రాస్ కాకూడదు. ఇది మీరు ముందున్న పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ ఒక డిసిప్లైన్డ్ పార్టీ. డిసిప్లైన్ పార్టీ అంటే మీకు అర్థం కాదేమో సోదరా, మీరు తెలుసుకోవాల్సినది ఏమంటే, అఫీషియల్ గా చంద్రబాబు నాయుడు గారు ఎవరి పేరైతే డిక్లేర్ చేస్తారో ఆ రోజు మీరు ఏం చేసుకున్నా గానీ ఎవరేం అడగరు. మీరు అంతగా మీకు ఉత్సాహం ఉంది, మీకు ఉత్తేజం ఉంది అంటే మీ ఆలూరులో ఛాలెంజ్ చేస్తున్నాడు వీరపాక్షి, మీ అపోనెంట్. ఆయన కోసమే మీరు ఈరోజు పార్టీ నుంచి బయటికి రావడం జరిగింది. సో మీరు అక్కడ ఆఫీస్ ఓపెన్ చేసుకొని అక్కడ ఏమన్నా చేసుకోండి, కానీ గుంటకల్కి వచ్చి మీరు ఇక్కడ మేము పార్టీ ఆఫీస్ ఓపెన్ చేస్తాము, అవి ఓపెన్ చేస్తామంటే గుంటకల్లో నాయకులు కార్యకర్తలు మనోభావాలను దెబ్బతీస్తున్నారు. అదే విధంగా పార్టీ లైన్ క్రాస్ చేసి మీరు ముందుకు పోవాలని మీరు అట్లే ముందుకు పోతే ఇక్కడ ఉండే నాయకులు కార్యకర్తలు కూడా దానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుంటారని తెలుగుదేశం పార్టీ తరఫున మీకు విన్నపిస్తున్నాం. దీనిపైన రాష్ట్రం మరియు జిల్లా నాయకులు కూడా దీంట్లో చొరవ తీసుకొని ఇటువంటి నాయకుల్ని ఇటువంటి పందాల్లో పోకోకుండా వాళ్ళకి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి వాళ్ళకు కూడా మేము మనవి చేసుకుంటున్నాం.